హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ ఈ ముగ్గులు వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు మధ్యాహ్నం టైంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. అక్కడ వేసిన ముగ్గులు మా ఊరి ఆడపడుచులు చాలామంది పార్టిసిపేట్ చేశారు. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. నేను వేసిన ముగ్గు వచ్చేసి ఫస్ట్ చూపించాను చూడండి, అమ్మవారి ముగ్గు. ఆ ముగ్గు ముగ్గుల పోటీలో నేను ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేశాను. ఆ ముగ్గు తొందరగా వేసి వెళ్ళిపోదామని వచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుండొచ్చు, తొందరగా వేసి వెళ్దామని వచ్చాను. కానీ చాలా టైం పట్టింది. ఒక దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ దాకా వేశాను ముగ్గు అది. ఇక్కడ ఇవన్నీ వచ్చేసి వేరే వాళ్ళు మా ఫ్రెండ్స్ వేశారు ఇవి. ఇక్కడ ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క రకంగా ఉంది. చాలా అందంగా ఉన్నాయి ముగ్గులు మాత్రం. మనము ముగ్గు వేసి రంగు నింపినట్టయితే ఏ ముగ్గుకైనా చాలా అందం వస్తుంది కదా. ఇక్కడ ఈ కలర్స్ అన్నీ చూసినప్పుడు, ఈ ముగ్గులు రంగులు నింపినవన్నీ చూస్తే చాలా మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ మాకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అని 3 ప్రైజ్ కూడా ఇచ్చారు. ప్రైజ్ మనీగా కూడా వాళ్ళు సారీస్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ సెకండే కాకుండా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చీర గిఫ్ట్గా ఇచ్చారు. అంటే వేసిన ప్రతి ముగ్గుకి ఒక చీర ఇచ్చారు. నాకు కూడా ఒక చీర ఇచ్చారు. కానీ నాకేం ఫస్ట్ ప్రైజ్ రాలేదు ఫ్రెండ్స్, నాది ఎక్కడో మూలకు పోయింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మాత్రం కంకి కొడవలి వేసిన ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చారు. అన్నదాత కంకి కొడవలి ఎత్తుకొని పోతారు చూడండి, ఆ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. సెకండ్ ప్రైజ్గా జాతీయ జెండా ఉన్నదానికి ఇచ్చారు. థర్డ్ ప్రైజ్గా ఇంకా వేరే ఎవరిదో ఇంకో వేరే వాళ్ళకి ఇచ్చారు. కానీ నాకేం రాలే friends, first prize second prize ఏం రాలే. ఒకసారి మాత్రం పార్టిసిపేట్ చేసినందుకు ఇచ్చారు. ఇందులో మీకు ఏ ముగ్గు బాగా నచ్చింది, ఏ ముగ్గు అంత అనిపించలేదో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. సరేనా, ఉంటాను, బాయ్.